హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. TDP లో విషాదం, చంద్రబాబు తీవ్ర టెన్షన్లో అనే అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అభ్యర్థుల ప్రకటనపై చంద్రబాబుకు అసంతృప్తి సెగ. టీడీపీ చీఫ్ చంద్రబాబుకు అసంతృప్తి సెగ తాకింది. మండపేట సభలో టీడీపీ ఎమ్మెల్యే జోగేశ్వరరావును గెలిపించాలని సీబీఎన్ ప్రకటించడంపై జనసేన ఇన్ఛార్జ్ లీలాకృష్ణ అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు అరకు సభలో దొన్నుదొరను అభ్యర్థిగా ప్రకటించడం పార్టీ నేతల్లో అసంతృప్తిని రాజేసింది. తమను సంప్రదించకుండా ఏకపక్ష నిర్ణయం తీసుకోవడంలో మాజీ ఎమ్మెల్యే సివిరి సోమ తనయుడు అబ్రహం రెబల్గా పోటీ చేస్తానని ప్రకటించారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.